అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి రైతుల ఖాతాల్లోకి మనకు ఒకేసారి రెండు వేలు మరియు రెండు వేల రూపాయలను అయితే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏ పథకానికి సంబంధించి జమ చేస్తున్నారు ఏంటనే వివరాలను కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం సహకారంతో రైతుల ఖాతాల్లోకి విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదిహేడో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి రెడీగా ఉంది. ఈ నేపథ్యంలో మనకు ఎన్నికలు వచ్చాయి కాబట్టి పదిహేడో విడత మనకు జూన్లో అయితే విడుదల చేసే అవకాశం ఉందండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా గతంలో విడుదల చేసినటువంటి పదిహేను విడత కానీ పదహారు విడత డబ్బులు కానీ జమ కాకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పకుండా వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఎవరైనా రైతులు మనకు గతంలో కానీ ఇప్పుడు కానీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే అటువంటి వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా తెలియజేయడం జరిగింది. దయచేసి ఇంకా ఎవరైనా సరే రైతులు పీఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా మీరు వెంటనే దరఖాస్తు చేసుకోండి. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.